మీట్కి వచ్చిన అందరికీ నా నమస్కారం అండ్ విశ్వ సార్ నమస్కారం రవితే సార్ నమస్కారం సార్ అండ్ లీలా అండ్ అందరికీ వమనా గారు అందరికీ పేరు పేరుగా నా నమస్కారము నేను ఈ సక్సెస్ లో నేను కూడా ఒక భాగమైనందుకు నా పాటతో ప్రతి ఒక్క గడప గడపకు నేను ఫస్ట్ పట్టి లేపి ధమాకా మూవీ వస్తుంది సో అందరూ చూడండి అని చెప్పి చెప్పడము చాలా సంతోషం నాకు అండ్ ఈ సాంగ్ ఇంత అద్భుతంగా క్రియేట్ చేసిన బి సిరే గారు థ్యాంక్ యూ సో మచ్ ఈ సాంగ్ నాపించినందుకు థ్యాంక్స్ సో అండ్ అంతే అద్భుతంగా రాసినామన్న కాసర్య శామన్న శామన్న కూడా థ్యాంక్ యూ సో మచ్ అండ్ డిరెక్టర్ త్రీనాథరావు గారికి అండ్ ప్రతి ఒక్కరికి డిఓపి ప్రతి ఒక్కరికి టీం అందరికీ నా ధన్యవాదాలు అండ్ ఆల్ ది బెస్ట్ అండ్ సార్ ఈగన్ అయితే మీ లుక్ అద్రిపోయింది మామూలు మాస్ మాస్ మహారాజా పేరుకు తగ్గట్టు అద్రిపా సార్ అయితే చాలా బాగుంది అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అండ్ కంగ్రాచులేషన్ సార్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఓకే పాడాలా ఎవరు అంటే అందరూ అడిగేది వాళ్ళు ఏమి అడుగుతున్నారు భీఎన్స్ గారు పాడతారు బీన్స్ గారు ఎక్కడ ఇప్పుడు వచ్చిన బీన్స్ గారికి స్వాగతం సార్ స్వాగతం నిన్న చూస్తే నిన్న చూస్తే ఆ తర్వాత పాడతారు అయినా సార్ మీరు ఒక్క లైన్ పాడాల్సిందే పాడాల్సిందేనా గారు ఏంటిది నేను నేను వచ్చినట్టు రాతు పూల జోడతుంటే పుస్తకం గడుతుంటే ఏ కన్ను సూడకుండా నాకు గడుతుంటే सोड़ बुद्धे तांदी राजी गो माताड़ बुद्धे तांदी राजी गो गम्मा का जित्ता का जित्ता का जज जना जित्ता का जित्ता का जित्ता का चली पट्टा बुद्धे तांदी राजी गो बुद्ध पट्टा बुद्धे तांदी राजी गो जित्ता का जित्ता का जित्ता का जज जना जित्ता का जित्ता का जित्ता का थैंक यू थैंक यू सो मच మీరు రావడం కాకుండా వెళ్ళడం అనేది ఇంపాజిబుల్ అలా మేము అలా వెళ్ళలేము కదా థ్యాంక్ యూ మంగళి గారు థ్యాంక్ యూ సో మచ్ ఇలానే సూపర్ రూపర్ బ్లాక్ బాస్టర్ సక్సెస్ఫుల్ పాటలు మీరు ఎన్నో మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అలాగే ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన బీమ్స్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగత పలుతున్నాం వేదిక మీదకి ఇంకా ఆసేపట్ల స్వాగతం పడుతున్నాం మీరు అక్కడికి వచ్చిన ప్రశాంతంలో సో ఇప్పుడు